Welcome to our channel. మృగశిర నక్షత్రంలోనికి గురువు సంచారం ఈ రాశుల వారికి కష్టాలన్నీ తీరిపోబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్రంలో గురుగ్రహానికి ప్రత్యేక స్థానం ఉంది. గురు సంచారం కొన్ని రాశుల వారిపై మంచి ప్రభావం చూపిస్తుంది. ఏప్రిల్ పదవ తేదీన మృగశిర నక్షత్రంలోనికి గురుదేవుడు ప్రవేశిస్తాడు. దీనివల్ల మూడు రాశుల వారికి మంచి రోజులు జరుగుతాయి. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువు జ్ఞానము, వివాహము, పిల్లలు, సంపద, ధర్మము, విద్య, వృద్ధి, వృత్తి మొదలైన వాటికి కారకుడుగా భావిస్తారు. ఒక నిర్దిష్ట కాలం తర్వాత గురుడు రాశిచక్రం నక్షత్ర రాశిని మారుస్తూ ఉంటాడు. ఇది పన్నెండు రాశిచక్రాల జీవితాలపై మంచి చెడు ప్రభావాలని చూపిస్తూ ఉంటుంది. ఏప్రిల్ పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఏడు గంటల యాభై ఒక నిమిషాలకు గురుడు మృగశిర నక్షత్రంలోనికి ప్రవేశిస్తాడు. దీనివల్ల ఈ రాశుల వారికి మంచి జరుగుతుందట. ఆ రాశులేంటో, ఆ రాశుల వారికి జరిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. మేషరాశి వారు గురు సంచారం మేషరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశి వారి యొక్క ప్రేమ జీవితంలో ఏదైనా సమస్య ఉంటే దాన్ని పరిష్కారం లభిస్తుంది. గత సంవత్సరము అప్పు తీసుకున్న వ్యక్తులు కొద్ది రోజుల్లోనే డబ్బు చెల్లి తిరిగి చెల్లిస్తారు. విద్యార్థులు తమ తల్లిదండ్రుల నుంచి కోరుకున్న బహుమతి పొందుతారు. ఇంట్లో సంతోషము ఉంటుంది. కుటుంబ సభ్యుల్లో ప్రేమ పెరుగుతుంది. ఉద్యోగుల ఖర్చులు తగ్గుతాయి. పొదుపు పెరుగుతుంది. త్వరలో ఇళ్లను కొనుగోలు చేస్తారు. కర్కాటక రాశి వారికి గురుదేవుడి ప్రత్యేక ఆశీస్సులతో కర్కాటక రాశిలో జన్మించిన వారికి అదృష్టం కలుగుతుంది. ఇంటికి ఒక చిన్నారి అతిథిగా రావచ్చు. సొంత వ్యాపారం ఉన్న వారికి లాభము ఉంటుంది. అలాగే వ్యాపారం విస్తరిస్తుంది. ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఈ సమయంలో ఎలాంటి తీవ్రమైన వ్యాధి ఉండదు. షాపులు కలిగిన వ్యక్తులు వాహనం కొనుగోలు చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. తులారాశి వారికి మేషం, కర్కాటక రాశులతో పాటు తులారాశి వారి అదృష్టం కూడా ఎక్కువగానే ఉంది. గురువు యొక్క దయతో ప్రకాశిస్తారు. ప్రేమ జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవు. పాత పెట్టుబడులు మంచి వ్యాపారులు లాభాలు వస్తాయి. దుకాణదారులు త్వరలో వారి తల్లిదండ్రుల పేరు మీద ఆస్తిని కొనుగోలు చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.